అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Frankfurt Allgemeine Zeitung, ఇది ఒక జర్మన్ పాపులర్ న్యూస్ మ్యాగజైన్. ఎంత పాపులర్ పత్రిక అంటే జర్మనీ దేశం లోపలి అండ్ విదేశాలలోని పొలిటీషియన్స్ చాలామంది ఈ పత్రికని చదువుతారు. ఎందుకంటే ఈ పత్రిక న్యూస్ పబ్లిష్ చేసే విషయంలో ఎథిక్స్ ఫాలో అవుతుంది. చాలా వరకు జెన్యూన్ న్యూస్ పబ్లిష్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు భారత్ అమెరికాల మధ్య, అబ్వియస్లీ భారత్ అమెరికాల మధ్య అనడం కంటే భారత్ అండ్ ట్రంప్ల మధ్య ఉప్పు నిప్పు లాంటి అట్మాస్ఫియర్ స్ప్రెడ్ అయి ఉంది. ట్రంప్ భారత్ని డీగ్రేడ్ చేసే విధంగా, డిమోరలైజ్ చేసే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతున్నాడు అనే కంటే దాడి చేస్తున్నాడు అని చెప్పవచ్చు. ఇలాంటి పరిస్థితిలో మన భారత ప్రధాని narendra modi గారు ట్రంప్తో ఎలా వ్యవహరిస్తున్నారు? ట్రంప్ని సాటిస్ఫై చేసే విధంగా ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? ట్రంప్ సుపీరియర్ కంట్రీకి ప్రెసిడెంట్ కదా, వరల్డ్ బిగ్ బ్రదర్ అనుకునే దేశానికి సుప్రీం లీడర్ కదా అని అతడి ముందు తగ్గి కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నారా అంటే నెవర్. మోడీ గారు ఎంత మాత్రం అలా చేయడం లేదు. ట్రంప్ని అసలు పట్టించుకోవడం లేదు. ట్రంప్ని గడ్డి పరకలాగా విసిరిపారేస్తున్నారు. ట్రంప్కి ఆన్సర్ కూడా ఇవ్వడం లేదు. ఓ రకంగా ట్రంప్ చేస్తున్న సైకో విధానాలకి షాకిచ్చే ఏర్పాట్లు చేస్తున్నారు మోడీ గారు అనిపిస్తుంది. ఇప్పుడు ఈ పత్రిక, జర్మన్ పత్రిక ఫ్రాంక్ఫర్టర్ అల్జైమన్ జైటుంగ్ ఇదే విషయాన్ని వివరణాత్మకంగా పబ్లిష్ చేసింది. ట్రంప్ని మోడీ పట్టించుకోవడం లేదు. ట్రంప్ మోడీ కోసం 4 సార్లు స్వయంగా ఫోన్ చేసినా కనీసం మోడీ ట్రంప్ ఫోన్ని లిఫ్ట్ కూడా చేయలేదు, రిప్లై కూడా ఇవ్వలేదు అంటూ. Literally America and America leaders ఎలా ఫీల్ అవుతారు అంటే మేము లోక నాయకులం అని ఫీల్ అవుతూ ఉంటారు. మేం చెప్పిందే వేదం, ప్రపంచం మా ముందు మోకరిల్లాలి, లేదంటే శాంక్షన్స్ వేస్తాం, టారిఫ్లు వేస్తాం అంటూ చెలరేగిపోతారు. ట్రంప్ వచ్చిన తర్వాత అతను టారిఫ్లు అంటూ ఇలా చెలరేగిపోతూ ఉండటం మనం అంతా చూస్తున్నదే. ఇలాంటి సందర్భంలోనే ట్రంప్ కనీసం 4 సార్లు మోడీ గారికి ఫోన్ చేశాడట. కానీ మోడీ గారు అసలు ట్రంప్ కాల్ని రిసీవే చేసుకోలేదట, మాట్లాడలేదట. ఇలా అంటూ జర్మనీ న్యూస్ పేపర్ FAZ ప్రచురించింది. సో ఎందుకు మోడీ గారు ట్రంప్ కాల్ని రిసీవ్ చేసుకోలేదు, ఎందుకు ఆన్సర్ ఇవ్వడం లేదు అనే విషయంగా ఇప్పుడు చాలా పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఎందుకు అనే విషయంగా ప్రముఖులు చాలామంది విశ్లేషిస్తూ ఉన్నారు. మరి ఈ విశ్లేషణలు ఏమిటో ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో వెరీ వెరీ ఇంట్రెస్టింగ్గా అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మరి వీడియోకి ముందుగా ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. FAZ publish చేసిన దాని ప్రకారం ట్రంప్ భారత్ని కఠినమైన ప్రత్యర్థిగా భావిస్తున్నాడట. ఈ విధంగా ఈ పత్రిక పబ్లిష్ చేసింది. ఎందుకు భారత్ కఠినమైన ప్రత్యర్థి అనే విషయం గురించి చూస్తే, ట్రంప్ టారిఫ్లు అనగానే భారత్ ట్రంప్ ముందు మోకరిల్లలేదు, ట్రంప్ని రిక్వెస్ట్ చేయలేదు, వెనక్కి తగ్గలేదు. ఫర్ ఎగ్జాంపుల్, ట్రంప్ ఏమంటున్నాడంటే అమెరికా వ్యవసాయ ఉత్పత్తులని, డైరీ ప్రొడక్ట్స్ని భారత్ భారీగా దిగుమతి చేసుకోవాలి అంటున్నాడు. కానీ భారత ప్రభుత్వం చాలా స్పష్టంగా ఇది అసలే వీలు కాదు అని చెప్తోంది. భారత్ ఇప్పటికీ వ్యవసాయంపై ఆధారపడిన దేశం. ఇక్కడి కార్మికులు, ప్రజలు మెజారిటీగా వ్యవసాయం అండ్ వ్యవసాయ ఉత్పత్తులపైన ఆధారపడి జీవిస్తున్నారు. డైరీ అండ్ డైరీ ఉత్పత్తుల పైననే భారీగా ఆధారపడి ఉన్నారు. అమెరికా యొక్క ఈ రంగాలకు చెందిన ప్రొడక్ట్స్ గనక భారత్లోకి భారీ స్థాయిలో దిగుమతి జరిగితే ఇక్కడి వ్యవసాయం, డైరీ రంగం సర్వనాశనం అవుతుంది. కోట్లాది మంది ఉపాధి కోల్పోతారు, రోడ్డు మీద పడతారు. ఈ సమస్యను పరిష్కరించడం భారత ప్రభుత్వానికి తలకు మించిన భారం, చాలా కష్టం అవుతుంది. అందువల్ల మోడీ గారు చాలా క్లియర్గా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇందుకు అనుమతించను అని తేల్చి చెప్పారు. ట్రంప్కు ఇది ఆగ్రహాన్ని కలిగించే విషయంగా మారింది. భారత్ అండ్ అమెరికాల మధ్య ఏదైతే ట్రేడ్ డెఫిసిట్ ఉందో దానిని ఇలా వ్యవసాయ ఉత్పత్తులను, డైరీ ఉత్పత్తులను భారత్కి భారీగా ఎగుమతి చేసి తగ్గించాలి అని ప్లాన్ వేశాడు. అంటే భారత్ యుఎస్ల మధ్య ట్రేడ్ ఎలా ఉంది ఈరోజు అంటే, భారత్ 87.3 బిలియన్ డాలర్ల విలువైన ఎగుమతులు యుఎస్కు చేస్తూ ఉంటే అమెరికా భారత్కి 41.5 బిలియన్ దిగుమతులు మాత్రమే చేస్తోంది. సో ఈ రకంగా రెండు దేశాల మధ్య డెఫిసిట్ ఉంది. దీనిని తగ్గించి అమెరికా ఎగుమతులు భారత్లోకి భారీగా పెంచడానికి ఇలా వ్యవసాయం అంటూ పాల ఉత్పత్తులను ఎగుమతి చేయాలి అనుకుంటున్నాడు ట్రంప్. కానీ ఇది భారత్కి ప్రాణాంతకమైన సమస్యగా మారుతుంది. కాబట్టి మోడీ గారు దీనిని తీవ్రంగా రిజెక్ట్ చేస్తున్నారు. ట్రంప్ 4 సార్లు కాల్ చేశాడు అంటే ఈ విషయంగా ట్రంప్ మాట్లాడతాడు అనుకోండి, దీని గురించి భారత్ మాట్లాడడానికి ఏముంటుంది? రిజెక్ట్ చేయడమే కదా. అందుకే మోడీ గారు ముందే ట్రంప్ కాల్ని రిసీవ్ చేసుకోకుండా రిజెక్ట్ చేశాడు అనుకోవచ్చు. ఇక మరొక కారణం, ట్రంప్ రష్యా ఆయిల్ని కారు చౌకగా భారత్ కొని లాభపడుతోంది, దీనివల్ల రష్యా వ్యాపారం కూడా కొనసాగుతూ ఉంది, ఆగిపోవటం లేదు, రష్యా దీనివల్ల రెవెన్యూను పొందుతూ యుద్ధాన్ని ఆపడం లేదు అని భారత్ పైన 25% అదనపు టారిఫ్ను విధించాడు. భారత్ ఏమంటుంది? భారత్ 90% ఆయిల్ని విదేశాల నుండే దిగుమతి చేసుకునే దేశం కాబట్టి ఎక్కడ తక్కువ ధరకు లభిస్తే అక్కడ కొంటాం, ఈ విషయంగా నిన్ను మేమసలు పట్టించుకోనే పట్టించుకోం, మా దేశం అవసరాల రీత్యా మేము తేల్చుకుంటాం అని తేల్చి చెప్పింది. ట్రంప్ కాల్ చేసి ఈ విషయంగా మాట్లాడాడు అనుకోండి, మోడీ గారు ఎలా రెస్పాండ్ అవ్వాలి దీని గురించి? ట్రంప్ టారిఫ్లను వెనక్కి తీసుకుంటాను అంటే మాట్లాడతారు కానీ లేదంటే ట్రంప్తో ఈ విషయంగా మాట్లాడడానికి ఏముంటుంది? అందుకని ట్రంప్ కాల్ని రిసీవ్ చేసుకోలేదు మోడీ గారు. తర్వాత మరొక ప్రధానమైన విషయం ఏమిటి అంటే, ట్రంప్ ఆపరేషన్ సింధూర్ గురించి చెత్తగా మాట్లాడుతూ ఉండటం. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ అణ్వాయుధాలను ప్రయోగించాలి అనుకుంటూ ఉంటే రెండు దేశాల మధ్య అణ్వాయుధ యుద్ధం జరగకుండా నేనే ఆపాను అని చెప్పాడట. అలా చెప్పగానే ఈ రెండు దేశాలు కూడా చటుక్కున యుద్ధం ఆపేశాయట. ఇది పూర్తిగా నా క్రెడిటే కాబట్టి నాకు నోబెల్ శాంతి బహుమతి కావాలి అంటున్నాడు. ప్రతి సందర్భంలో ఇదే పాట పాడుతున్నాడు. నిన్న జరిగిన ఒక మీటింగ్లో కూడా అతను ఈ మాటే మాట్లాడాడు. ఇది మోడీ గారికి, మోడీ గారి ప్రభుత్వానికి చాలా అవమానకరంగా పరిణమించింది. ప్రతిపక్షాలు, భారత్లోని ప్రతిపక్షాలు ఈ విషయంగా మోడీ గారిని చాలా తీవ్రంగా టార్గెట్ చేశాయి. 11 ఏళ్లుగా అధికారం కోల్పోయి మోడీ గారిని గెలిచే దారి లేక పిచ్చెక్కిపోతున్న ప్రతిపక్షం ఎలాగైనా మోడీ గారి ఇమేజ్ని డ్యామేజ్ చేసే పథకాలు రచిస్తూ ఉంది. ఇలాంటి సమయంలో ట్రంప్ పాడే ఈ పాట వీరికి చాలా బాగా పనికి వచ్చింది. ట్రంప్ ఆపితే ఆగుతారా అంటూ రెచ్చిపోయింది. సో ఇప్పుడు ఇలా ట్రంప్ కాల్ చేస్తే ఇతడికి రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం మోడీ గారికి ఏమిటి? ట్రంప్ డైరెక్ట్గా మోడీ గారిని, మోడీ గారి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది కదా. మరి తనను టార్గెట్ చేసే వాడితో తనకు మాటలు ఏమిటి? సో అందుకని ట్రంప్ కాల్స్ని రిసీవ్ చేసుకోలేదు అనుకోవచ్చు మోడీ గారు. తర్వాత మరొక ప్రధాన కారణం ట్రంప్ పాకిస్తాన్ పట్ల వ్యవహరిస్తున్న తీరు. పాకిస్తాన్ని తిరిగి తనకు విశ్వాసపాత్రమైన శునకంగా చేసుకునేందుకు పాక్ని పొగుడుతూ భారత్ని అవమానిస్తూ ఉన్నాడు. పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ ఆసిమ్ మునీర్ని డైరెక్ట్గా వైట్ హౌస్కు పిలిపించుకుని అక్కడ అతనికి లంచ్ ఇచ్చి గౌరవించాడు. వాడు అక్కడ ట్రంప్కి నోబెల్ బహుమతి ఇవ్వాల్సిందే, మా పాక్ అండ్ భారత్ల యుద్ధం ఆపింది ఈ ట్రంపే అని వాగాడు. ఇలా భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో సాధించిన అద్భుత విజయాన్ని అబద్ధంలాగా, అవమానకరంగా వీరు చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నారు. అన్నింటినీ ఎక్స్క్యూజ్ చేయవచ్చు గాని ఈ విషయాన్ని ఎలా ఎక్స్క్యూజ్ చేస్తారు? సో ఈ విషయాన్ని అసలు ఎక్స్క్యూజ్ చేయడం వీలు కాదు కదా. మన ఆగర్భ శత్రువుతో ఫ్రెండ్షిప్ చేస్తూ మనల్ని అవమానించే వాడిని మనం గౌరవించడం మన అసమర్థతే అవుతుంది కదా. అందుకని ట్రంప్ కాల్స్ని మోడీ గారు రిసీవ్ చేసుకోలేదు అనుకోవచ్చు. సో ఇలాంటి అసమర్థపు పనులు మోడీ గారు చేస్తారా అంటే నెవర్, ఎట్టి పరిస్థితుల్లో కూడా చెయ్యరు. తర్వాత మరొక అసలైన విషయం, ట్రంప్కి సంబంధించి పాకిస్తాన్కి ట్రంప్ కుటుంబానికి మధ్య ఉన్న వ్యాపార సంబంధం గురించి కూడా చూస్తే వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ WLF పేరుతో ఉన్న క్రిప్టోలో పాకిస్తాన్తో 60% వాటా ట్రంప్ కుటుంబానికి ఉంది. సో ట్రంప్ పాకిస్తాన్ని కుక్కను మచ్చిక చేసుకున్నట్టుగా చేసుకోవడం వెనక తన పర్సనల్ వ్యాపారం కూడా ప్రధానంగా ఉంది అనేది ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం. తర్వాత మరొక ప్రధాన విషయం, సౌత్ ఏషియాలో అమెరికాకి బలమైన షెల్టరే లేకుండా పోయింది. నేపాల్, పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్, మయన్మార్ అన్నింటిలోకి చైనా చొరబడిపోయింది. చైనా పెట్టుబడులే ఈ ప్రాంతాలను ముంచేశాయి. ఇక్కడ అమెరికాకు ఒక్క బేస్ కావాల్సి ఉంది. ఇప్పుడు ట్రంప్ పాకిస్తాన్ని మళ్లీ చైనా నుండి లాక్కుని తనకు బేస్గా మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. పాకిస్తాన్కి అనుకూలంగా, భారత్కి వ్యతిరేకంగా ప్రకటనలు చేస్తూ పాకిస్తాన్ని బుజ్జగిస్తున్నాడు. మరి ఇలాంటి వాడికి కుక్కకాటికి చెప్పు దెబ్బ లాంటి ఆన్సర్ ఇవ్వడమే కరెక్ట్ కదా. పాకిస్తాన్ లాంటి శత్రు దేశానికి బలమిచ్చే చర్యను భారత్ ఎలా అంగీకరిస్తుంది? అందుకని మోడీ గారు ట్రంప్ 4 సార్లు కాల్ చేసినా రిసీవ్ చేసుకోలేదు అనుకోవచ్చు. ఈ విషయాలనే జర్మనీకి చెందిన ఈ FAZ అనే పత్రిక పబ్లిష్ చేసింది. భారత్ అమెరికాతోనూ ట్రంప్తోనూ సంబంధాలను పెంచుకునే విషయం కంటే ఇతర దేశాల వైపుకు మళ్లిపోతుంది అని చెప్పకనే చెప్పింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.